అందరికీ నమస్కారం అన్న. ఈరోజు మనకి మాళామల్లేశ్వర ఈరోజు అమ్మది ఈరోజు స్టోరీ చెప్పబోతున్నాము. ఈరోజు మాళామల్లేశ్వరిది ఇది పురాతన రాజులు ముత్తాతలు చనిపోతే కూడా గుడి అలాగే ఉంది అన్న. ఇది ఎలాగుందంటే మా ఊరికి స్వయంగా తినే మాళామల్లేశ్వర అక్కడ కొలువై ఉన్నాడు. మీరే చేయండి అని పూజలుగా మనసు అతను కలమటిచ్చి మాకు చెప్పినారంట. పూర్వ తాతలో మా తాతలు ఉండేసి అప్పుడు మా చేత కాదు అనేసి ఒక మన పక్కన గ్రామం నిండుకోక చేసినారన్న. మాది ఇప్పుడు వల్ల మా ఊరికి ఆ అమ్మ అక్కడే మా చుట్టుపక్కల కాపు కాస్త నుండి మా ఊరిలో ఉన్న సంవత్సరానికి ఒకసారి ఇక్కడ పూజలు కానీ కార్యక్రమాలు చేస్తారు. నాగరామసనాడ భలే చేస్తారండి. ఇది 1939 అదే 34లో కట్టించినారు. ఇది ఈ మాళాశైలో పేరు వచ్చిందంటే ఆయమ్మ అతని ఇద్దరు ఇక్కడే ఫస్ట్కి ఇక్కడే ఉంటారంట. అక్కడ నుంచి ఇప్పుడు అక్కడ కొండలో ఇప్పుడు పెద్దగా ఇదైందన్న. మా ఊరికి చాలా చల్లంగా చూస్తుందన్న. ఇంకోటి ఎలాగంటే ఈ మాళామల్లేశ్వర విద్య కలమడి మీకు మంచి చేస్తాను, అలాగే మీ ఊరు బాగా కాపాడుతాను, మీ పొలంటే పొలాలు మంచిగా చేస్తాను అలాగే అనేసి మనకి స్వయంగా వాళ్ళ చూడండి రాయి రూపంలో ఎత్తగా ప్రతి ఒక్కరూ అక్కడ మనకు దేవరగుట్ట వెళ్ళేవాళ్ళు నమస్కరించుకొని అలాగే ఆ టెంకాయ చెట్టు అంటారు కదా, అలాగే వాళ్ళకి ఇద్దరికి అక్కడ పెట్టి బొట్టు పెట్టి మనం నమస్కరించుకొని పోతారు. 19 అలాగే 930 ఇది అప్పుడు నెలలో కట్టించినారంట. ఇది ఇప్పటికైతే ఉంది అన్న. వాళ్ళు కట్టేసి అదే నాకు ఈ సంవత్సరం ఒకసారి పూజ చేయండి మీకు సల్లంగా చూసా అనేసి ఇప్పటికైతే మా ఊరిలో ఒక్క సంవత్సరం ఒక్క కానీ అమాస పోయి పూజ చేసుకొని అక్కడ చేస్తారన్న. మా ఊరిలో అది టెంకాయ చెట్టు అంటే చాలా ఇష్టం అంట ఆయమ్మకి. ఆయమ్మ పాదాలు అక్కడ పాద ఆయమ్మ గ్రౌండ్ చుట్టుపక్కల ఊరు లేదన్న. మా ఊరికి 2 కిలోమీటరు ఇది దేవరగుట్ట దారి అనమాట. చిన్న ఈరోజు మనకి మన పిల్లలు వచ్చేసి చూపిస్తాం రండి అన్న, అలాగే మా ఊరు దారి ఇక్కడ పోయే దారి చూపిస్తాం రండి చెప్పినారు. పిల్లలు కూడా పెద్దలు అంతా చెప్పినారు. కానీ మీరు చూసే ముందు లైక్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను, చాలా కష్టపడుతున్నాను. ఈ ఫార్మా వచ్చి చాలా డెవలప్ అవ్వాలని చాలా కోరుతున్నాను. ఈ మాళామల్లేశ్వరమ్మకి పూర్వ పెద్దలు కూడా చెప్తున్నారు. ఇప్పుడైతే చిన్న గుడిలో కానీ ఎంత భక్తి ఉంది ఆయమ్మకి. మా ఊరికి చాలా బాగా చల్లంగా కాపాడుతుంది. ఇప్పుడు పూర్వ పెద్దలు కూడా చెప్తున్నారు. మా ఊరికి మీరు చూడాలంటే కామెంట్ చేయండి, మీకు పురాతనంగా చూపిస్తాను. ఎలాగైనా మాకు ఆ చెట్టు దగ్గర ఒక చిన్న నాగప్ప ఉంది. అలాగే మనకి ఆ అమ్మ మాకు చల్లంగా చూస్తారు. నీళ్ళు కూడా చాలా వర్షం వచ్చి చాలా బాగా తెచ్చిన నీళ్ళు చల్లగా తీగ ఉంటుంది. కొంతమంది ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు కానీ మంచి మంచి నీళ్ళు తాగుతారు, ఇట్లా మురికి నీళ్ళు ఎవరు తాగరు. అలాగే మనకి నీళ్ళు అయితే స్పష్టంగా బాగుండవి. చూడండి ఎంత క్లియర్. మేమైతే తాతాం ఈ ఫార్మర్స్ అన్ని నీళ్ళు తాతాడు, మనకే ఏం కాలు. మనకి చిన్న పిల్లలు కూడా తాతారు చూడండి. మీరు ఇలాంటి నీళ్ళు తాతారని ఏమనుకో ఈ వీడియో మిస్టేక్ అయితే కామెంట్ చేయండి. చాలా మంది కామెంట్ చేయటం లేదు. చూడండి పిల్లలు కూడా పెద్దలు దాన్ని సపోర్ట్ చేస్తామని నా ముందుకు వచ్చినారన్న. మీరు సపోర్ట్ చేయండి ప్లీజ్. మీకు ఈ వీడియో ఎక్కడన్నా మిస్టేక్ అయితే కామెంట్ కూడా చేయండి. నేను నాకు సరిగ్గా మాట్లాడక రాదు, ఇంకా కొత్త కొత్త నేను నేర్చుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తే నాకు ఎంతో బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఇది పురాతన కాలం నుంచి ఈ చుట్టుపక్కల గ్రామం వల్ల చూడండి ఎంత చట్టంగా గుండ్లు చూడక్కడ ఆడ మగ పిల్లలు కూడా వస్తారు, చిన్న చిన్న పిల్లలు. ఇంకా అయితే స్కూల్ లేకపోతే కూడా పిల్లలు కూడా వస్తారు దర్శనం చేసుకోవడానికి. ఇట్లా ఫారెస్ట్ ఉంటే మనకు చల్లంగా ప్రశాంతం.
మనం చెప్పాం కదా ఈరోజు కొన్ని విశేషాలు చెప్దామని. పిల్లోడు ఏమో చెప్తానంటే మనం విందాము, తెలుసుకుందాము. మీ పేరు?
వీరేంద్ర.
వీరేంద్ర. రోజు ఇక్కడ ఏమేమి జరుగుతుందో మీరు ఏమేమి చెప్పాలనుకో చెప్పండి.
రోజు ఏం జరగదు ఇక్కడ. అమావాస్యకు ఇలా వస్తాం అందరూ.
అమావాస్యకు వస్తారు.
ఇక్కడ మాల మల్లేశ్వర స్వామి దర్శనం కోసం వస్తాము. ఇక్కడ మాల మల్లేశ్వర అవ్వ ఉంది.
అవ్వ ఉంది, రైట్. అక్కడ ఉన్నాను చూడండి అవ్వ, అవ్వగారు.
ఇక్కడే ఉంది ఫ్రెండ్.
మనకి అవ్వగారు మనకి పిల్లలకి అవ్వరు కాదు, పెద్దలకి అమ్మవారు కావచ్చు మనకి. కానీ
ఇక్కడైతే నెల రోజుల క్రితము బావి తోడినారు.
ఎవరు తోడినారు?
మా ఊర్లో పెద్దలందరూ వచ్చి కొంచెం నీళ్ళు ఇబ్బంది ఉన్నాయని చెప్పి తోడినారు.
ఎందుకు తోడినారు బాయి?
అది మూగజీవులకు కానీ మనుషులకు కానీ ఎప్పుడైనా కొండకు వచ్చినప్పుడు కట్లు కొట్టుకోవడానికి వచ్చినప్పుడు కానీ నీళ్ళు తాగడానికి ఉంటాయని తోడినారు. కాబట్టి నెల రోజుల క్రితం తోడినారు. అప్పుడు నీళ్ళు లేవు. వర్షాలు రావడంతో ఇప్పుడు నీళ్ళు వచ్చినాయి. రండి ఫ్రెండ్స్, నీళ్ళు చూద్దాం.
రండి. చూడండి కదా, పిల్లోడు ఎంత స్పష్టంగా ఎంత క్లియర్గా చెప్పినారో. మరి మన ఇప్పుడు కానీ ఒక రైతు పక్క రైతులు కానీ చాలా మంది ప్రతి కొండలో ఇట్లా చేపిస్తున్నారు. అంటే మనం బాగుండాలని, పక్షులు బాగుండాలి, అందరూ బాగుంటేనే మా దేశం బాగుంటుంది. ఇది ఇంకోటి ఏమంటే ఈ నగరానికి ఏమైందంటే మనకి మనలో ఒక పైగా సబ్స్క్రైబ్ చేయడం లేదు, ఒక ఛానల్ లైక్ చేయటం లేదు. మన ఛానల్ రోజు చూస్తారు కానీ సబ్స్క్రైబ్ కూడా షేర్ చేయటం లేదు. చూసే అందరూ లైక్ షేర్ చేయండి, కొత్త చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పిల్లోడు ఇప్పుడు తాగి చూపిస్తారు కదా, ఎలాగుందో చూద్దాం రండి. మనకి నీళ్ళుగా గలీజ్గా ఉండొచ్చు. ఈ నీళ్ళు తాగితే మనకి ఆహారానికి ఏమైంది మేలు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు అయితే ఎంత తెల్లగా ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
నీళ్ళు అంటే మనకి క్లియర్గా.
నేను తాగుతున్నాను. నీళ్ళు అయితే బాగా చాలా తీయగా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగానే ఉన్నాయి. మనం తెంగిన పాలు తాగుతాం కదా ఫ్రెండ్స్, సేమ్ దానిలాగే ఉన్నాయి. ఈరోజు అయితే మా ఫ్రెండ్ మాట్లాడుతున్నాడు ఫ్రెండ్స్. ఇంకా
ఈరోజు మనకి మా ఊరిలో ఇక్కడ పిల్లలందరూ కలిసి వచ్చినాము. మా ఊరు సులభ పిల్లలు ఇక్కడ నీళ్ళు తాగదామని నిలబడినాము. మా ఊరు పెద్దలు ఏమని చెప్పినారో ఒకసారి చూసి తాగి చెప్పండి అని చెప్పినారు. దానికి వచ్చినాము. ఈరోజు అమావాస్య, ఈరోజు నాగరాంశ పోతుంది, నెల అయిపోతుంది. ఈరోజు నెల అయింది కదా నాగరాంశ, నాగరాంశ ఇంకా అయిపోయింది. ఇప్పటి నుంచి మీరు మాంసాన్ని ఏమైనా తినుకోవచ్చు. ఈరోజు దీంట్లో వచ్చి 2 అమాసలు వచ్చినాయి. ఇంకో అమాసకి అయితే మేము రాము, ఎందుకంటే ఇంకా రెండు అది చనిపోయే అమాసలు అంటారంట. పురాకాతం నుంచి వచ్చిందంట, పెద్దల నుంచి అది. అంటే ఎవరన్నా చనిపోయిన ఇంట్లో పెద్దలు కలుపుకుంటారంట. ఇంకా ఈ అమాస లాస్ట్ ఫ్రెండ్స్ మనకి. నెక్స్ట్ ఇంకా దేవరకోట బండి వచ్చేళ్ళకి వచ్చి మేము రావడము. ఆ రోజు లైవ్ పెడదాం అనుకున్నాను. లైవ్ అంటే అప్పుడు టవర్ ఉందో తెలియదు. మీకు ఎవరో ఒక లైవ్ కావాలంటే కామెంట్ చేయండి. ఇప్పుడు మనకి ఒక పిల్లోడు మన బామారిది గారే ఏమేమి చెప్తారంట, కొన్ని విశేషాలు తెలుసుకుందాము. ఇప్పుడు పిల్లోడు చూడండి.
ఇది చూడండి, నా గురించి ఏం చెప్తారంట చూడండి.
ఈయనైతే బాగా కష్టపడుతున్నాడు. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు. బాగానే పొలంలో కానీ ఎక్కడైనా కానీ కష్టం చేపడుతున్నాడు. బాగా చూడడానికి కూడా వచ్చినాడు. ఆ రోజు వీడియో చేసినాడంట. కొంచెం దయచేసి అందరికీ షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా వచ్చిన వాళ్ళు షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.
రండి. ఇప్పుడు మనకైతే ఇప్పుడు పిల్లలు కూడా మాట్లాడుతున్నారు చూడండి. పురాతన నుంచి ఒక రాయ రూపంలో ఒక నాగపతి ఉంటాడంట. ఇది నాగప్ప తాత్విక పూజ చేస్తారు. మళ్ళా మూలకి ఎంకి ఎదురుగా ఉన్నాడు, అందుకే పూజ చేస్తారు. ఇప్పుడు మనం మా మామగారు మాట్లాడుతున్నారు. ఇప్పటికైతే మీరు ఎన్నో ఆమస్కి వస్తారు కదా, మీరు ఇక్కడ వచ్చి ఏమేమి చేసేవాళ్ళు?
ఏం చేసామంటే వచ్చి మళ్ళీ మొక్కని దేవుడి పోయి కాయ పొడుచుకొని వచ్చేవాళ్ళం.
ఇంకా మీరు అక్కడ జనం ఎంతమంది రావచ్చు మనకి ఈరోజు?
కోట్లాది మంది రావచ్చు, మాకు చెప్పేకి రాదు, లెక్క చేయడం వీలు కాదు రావడం. మేమైతే అమ్మ సమస్య వెళ్తున్నాం, కాయ పొడుచుకొని వచ్చి దర్శనం చేసుకుంటాం.
దర్శనం చేసుకుంటారు. ఓకే. ఇంకా చూడండి, పిల్లగారు వచ్చి సమస్యకి వచ్చి దర్శనం చేసుకొని, అలాగే ఎంత కోట్ల మంది రావచ్చు అని అమస్కి వస్తారు. నేను రాకపోతే కూడా ఈ పిల్లలు వస్తారు. మా ఊరి పిల్లలు చాలా భక్తుల మీదకి వస్తారు. దేవుడు కొట్టాది ఈ పై అన్ని జనాలు ఎంతమంది వచ్చారో చూసుకుందాము. ఈరోజు నా గురించి కూడా ఈ పిల్లడు కూడా చెప్తారు చూడండి ఇప్పుడు.
ఈయనైతే చాలా కష్టపడుతున్నాడు, వీడియోలు తీస్తున్నాడు, కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేయట్లేదు, షేర్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. అందరు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, like చేయండి.
సరే బాయ్. మళ్ళా ఇంకా మంచి మంచి వీడియోలు ఉంటాయి మీకు, కంటిన్యూ పెడతా, కంటెంట్లో పెడతాను.
మరి వస్తాం,
నెక్స్ట్ వీడియో కలుద్దాం మళ్ళా. సరే బాయ్. మళ్ళా ఇది మిలియన్ పోతున్నా కోరుతున్నాను, దేవరకోట పోతున్నాము. సరే బాయ్. మళ్ళా చూడండి ఇప్పుడు పిల్లలు అందరూ మనం అందరూ అయితే వచ్చినాము.
మరి వస్తాం ఫ్రెండ్స్. అనక
కలిసినాము వచ్చాము.
మరి వస్తాం ఫ్రెండ్స్. అనక
Hi friends, good night. Okay, video.
వీడియోలో మరి వస్తాం ఫ్రెండ్స్. వీడియోలో bye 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 bye.
Hi friends.